ఏదైతే ఏలూరు నియోజకవర్గానికి 17 సంవత్సరాలకు ఒకసారి ఆనవాయితీగా వచ్చే అమ్మవారి జాతర కార్యక్రమం ఈరోజు పౌరపేటలో మరి అత్యంత వైభవంగా ముడుపు కట్టే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ వారిని అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఏదైతే పనమటి వీధి, తూర్పు వీధి, దక్షిణ వీధి, అలాగే లక్ష్వారపేట, దాని తర్వాత మరి పౌరపేట అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఏ అయితే ఆచారం ప్రకారం ఒక్కొక్క పేటకి ఉన్నాయో అందరూ కూడా కలిసిమెలిసి ఒక అన్నదమ్ములుగా అమ్మవారిని మరి సేవించుకోవటం అనేది మరి ఏలూరు ప్రజానీకానికి ఆనవాయి. ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్ష ఉండటం వల్లే ఏలూరు ప్రజానీకం ఇంత సుఖశాంతులతో ఉందన్నది అనేది ఏదైతే నిజమో దాన్ని పాల్గొనడం జరిగింది. అలాగే ఏదైతే రేపు రాబోయే రోజుల్లో ఈ 2 నెలల పాటు కూడా అమ్మవారిని నిత్యం సేవించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ మరి ఏలూరు ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి వాళ్ళందరూ కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి ఇన్ని ముడుపు కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం నాకు వచ్చినందుకు నా జన్మ ధన్యమైందని, ఆ అమ్మవారి యొక్క కటాక్షం కరుణ నాతో పాటు ఏలూరు ప్రజానీకం అందరి మీద కూడా ఉండాలని. ఎందుకంటే మొన్న కూడా మరి ఏదైతే తుఫాను వల్ల అన్ని ఇబ్బంది పడినా ఏలూరు నియోజకవర్గానికి ఏ ఇబ్బంది రాలేదు అంటే అమ్మవారి చలవ ఉందనే నేను నమ్ముతున్నాను. తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకంతో పాటు ఏలూరు అభివృద్ధిలో కూడా అమ్మవారి యొక్క దయ, కరుణ, కటాక్షం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.